నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
చిత్తూరు జిల్లా బంగారుపాళ్యం మండలంలో గల ఓటీకే స్ట్రీట్ నందు శుక్రవారం రాత్రి 7:30 వినాయక చవితి సందర్భంగా మూడవ రోజు అంగరంగ వైభవంగా భక్తులు వేడుకలు జరుపుకున్నారు. కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా జమీందారీ వంశస్థులైన మాజీ జెడ్పీ చైర్మన్ కుమార్ రాజా, మాజీ వైస్ ఎంపీపీ హిమకర్ రాజా, మండల వైసీపీ యూత్ అధ్యక్షులు దిలీప్ రాజా ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. ప్రతి ఏటా జరిపే ఈ వినాయక చవితి పండుగను ఓటికే స్ట్రీట్కు చెందిన పురుషులు, మహిళలు, పిల్లలు అత్యధిక సంఖ్యలో పాల్గొని స్వామివారికి పూజా కార్యక్రమాలు నిర్వహించి, కొబ్బరికాయలు కొట్టి, కర్పూర హారతులు ఇచ్చి స్వామివారికి తమ మ్రొక్కుబడులను తీర్చుకున్నారు. అనంతరం అన్నదాన కార్యక్రమాలు నిర్వహించారు. కార్యక్రమంలో స్థానిక సర్పంచ్ ఉమాదేవి కృష్ణమూర్తి, వైస్ సర్పంచ్ are Kamaraju, రాజుల వంశస్థులు మురారి, రియల్ ఎస్టేట్ శంకర్ తదితర చుట్టుపక్కల భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.